నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో పంచప్రాణాలు. పంచప్రాణాలు అంటే ఏవి? ప్రతి ఒక్కరూ మా పాప అంటే నాకు పంచప్రాణాలు, మా బాబు అంటే నాకు పంచప్రాణాలు, మా బంధువులంటే మాకు పంచప్రాణాలు అని ఇలా పంచప్రాణాలు అనే పదాన్ని తరచుగా వాడుతూ ఉంటాం. కానీ అసలు ఈ పంచప్రాణాలు అంటే ఏమిటి, ఇవి వాటి పేర్లు ఏమిటి, ఇదే ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. మనము పంచప్రాణాలు అంటాం, కానీ ముక్కు ద్వారా మనం లోపలికి తీసుకునేది ఒకటే ప్రాణం. కానీ ఇక్కడి నుంచి కిందికి దిగిన తర్వాత పంచవాయువులుగా మారుతుంది. ఈ పంచవాయువులకు తోడు మళ్ళీ 5 ఉపవాయువులు ఉన్నాయి. మొత్తం 10 వాయువులు, 5 పంచవాయువులు మెయిన్, 5 పంచవాయువులు. ఈ 5టికి ఇంకొక 5 ఉపవాయువులు. మరి ఈ పంచప్రాణాలు ఏమిటి? ఈ పంచప్రాణాలు మన శరీరంలో, మన దేహంలో ఒక్కొక్క ప్రాణము ఒక్కొక్క విధిని నిర్వహిస్తూ ఉంటుంది. సరే, మనం అంత లోతుల్లోకి వెళ్తే వీడియో లాంగ్ పెరుగుతుంది. అయితే ఈ పంచవాయువులు, పంచ ఉపవాయువులు ఏవో చూద్దాం. మొదటగా pranavayuvu, apaana vayuvu, vyaana vayuvu, udaana vayuvu, samaana vayuvu. ఇవే పంచప్రాణాలు. మళ్ళీ ఇంకొకసారి pranavayuvu, apaana vayuvu, vyaana vayuvu, udaana vayuvu, samaana vayuvu, ఇవి పంచప్రాణాలు. ఈ పంచప్రాణాలకి ఉపవాయువులు ఉన్నాయి. మరి ఆ ఉపవాయువులు కూడా మన శరీరంలో కొన్ని రకాలైనటువంటి తుమ్ములకి ఒక వాయువు, ఆవలింతలకి ఒక వాయువు, ఇలా ఉన్నాయి. అవి తర్వాత ఇంకొక వీడియోలో మనం ఆ వీడియో చేసుకుందాం. మరి ఈ పంచ ఉపవాయువులు ఏవి చూద్దాం. నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయ.